జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడికి వ్యతిరేకంగా జనసేన అధ్యక్షులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ఆదేశాల మేరకు పెందుర్తి నియోజకవర్గం పరవాడ మండలం వెన్నెలపాల జంక్షన్లో మానవహార కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విశాఖ రూరల్ జిల్లా అధ్యక్షులు, పెందుర్తి నియోజకవర్గ శాసనసభ్యులు పంచకర్ల రమేష్ బాబు, చోడవరం జనసేన ఇన్ఛార్జ్ పీవీఎస్ఎన్ రాజు పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పరాయి దేశం అండ చూసుకున్న ఉగ్రవాదులు దుర్మార్గమైన చర్యలకు పాల్పడుతున్నారని, ఈ ఘటన అత్యంత హేయమైన చర్య అన్నారు. జమ్మూ కాశ్మీర్ రాష్ట్రంలోని పహల్గాం పర్యటన ప్రాంతంలో ప్రకృతి రమణీయతను ఆస్వాదిస్తున్న పర్యాటకులపై ఉగ్రవాదులు జరిపించిన దాడిని ఖండిస్తూ బాధితులకు సంఘీభావం తెలిపారు. ఈ కార్యక్రమంలో జనసేన నాయకులు, స్వచ్ఛంద సంస్థ నాయకులు, యువత పాల్గొన్నారు.
తీర్మానం సంతాప దినాలుగా ప్రకటించి పార్టీ శ్రేణులకి మొదటి రోజు కాగడా ప్రదర్శనలు, రెండో రోజు నల్ల బ్యాడ్జీలతో నిరసనలు, మూడో రోజు మానవహారాలు చేయమని చెప్పి పిలుపునిచ్చారు. మరి నిన్న వారు పరామర్శించి మీడియాతో మాట్లాడి ఈరోజు మార్నింగ్ పిఠాపురం వెళ్ళి వారి నియోజకవర్గంలో ఈ కార్యక్రమం చేయటం మనం చూశాం. సభ్య సమాజంలో మానవత్వం ఉన్న ప్రతి వ్యక్తి, ప్రతి పౌరుడు కులాలకి, మతాలకి, వర్గాలకి, పార్టీలకి అతీతంగా ఖండించవలసిన మానవ నరమేధం అది. చాలా దురదృష్టకరం ఏంటంటే, నీ మతం ఏది, నువ్వు హిందువా ముస్లిమా అని అడిగి హిందూ అనగానే కాల్చి చంపిన దౌర్భాగ్యమైన పరిస్థితులు అక్కడ చూశాం. భార్యా పిల్లలుంటే భర్తను చంపి నన్ను కూడా చంపే అని కొంతమంది వేడుకుంటే ఆడవాళ్ళు నిన్ను చంపం, నువ్వు వెళ్ళి మీ మోడీకి చెప్పుకో అని చెప్పి అన్నారు అని ఆ మహిళలు చెప్తా ఉన్నారంటే తీవ్రవాదం ఎంత వెర్రి తలలేస్తుందో గమనించమని చెప్పి మేము కోరుతా ఉన్నాం. గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, దేశ ప్రధాని మోడీ గారు కానీ కోరుకునేది ఒకటి శాంతి, శాంతి, శాంతి. నిజంగా మనం తలుచుకుంటే, ఇండియా తలుచుకుంటే వాళ్ళని తుదముట్టించడం అనేది మనకి నిమిషాల మీద, సెకండ్స్ మీద పని. ఎక్కడ తప్పు చేసిన వాళ్ళని కూడా క్షమించాలన్న మన మంచి సంకల్పమే ఈరోజు తీవ్రవాదులకి ఊతం ఇచ్చింది. ఉపేక్షించే ప్రసక్తి లేదు. మోడీ గారు చెప్పారు, ఇక్కడ తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యమంత్రులు కానీ మన ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ చెప్పారు, చాలా పటిష్టంగా దృఢ నిశ్చయంతో ముందుకెళ్తామని చెప్పి తీవ్రవాద తీవ్రవాదాన్ని అణిచే వరకు కూడా పటిష్టమైన చర్యలు ఉంటాయని కూడా హెచ్చరించడం జరిగింది. మనం చేయగలిగిందల్లా మానవతావాదులుగా వాళ్ళ కుటుంబాలకు బాసటగా నిలవటం, వాళ్ళకి సంతాపం తెలియజేయటం.
ఈ దుశ్చర్య ప్రపంచానికి చాటి చెప్పటం అనే కార్యక్రమాలు మనం తీసుకున్నాం. ఆ కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ తీవ్రవాదులు మన మధ్యలోనే ఉంటా ఉన్నారు. చాలా మంది పౌరులు కూడా బాధ్యతగా మెలిగి ఎక్కడ ప్రభుత్వ వ్యతిరేక కార్యక్రమాల మాటలు జరిగినా ప్రభుత్వ దృష్టికి తేవాలి, అధికారుల దృష్టికి తేవాలి అని చెప్పి విన్నవించుకుంటూ ఎవరైతే చనిపోయిన కుటుంబాలు ఉన్నారో వారికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మూడు వందల డెబ్బై ఆర్టికల్ వచ్చిన తర్వాత, కాశ్మీర్కు స్వయం ప్రతిపత్తి ఇచ్చిన తర్వాత, అక్కడ టూరిజం పెరిగి కోట్లాది మందికి జీవనోపాధి కలిగించిన తర్వాత, కాశ్మీరు భారతదేశంలో అంతర్భాగం అని తెలియజెప్పిన తర్వాత వాళ్ళు చూసి వారవలేక పక్క దేశం తీవ్రవాదులను రెచ్చగొట్టి మన మీద ఉసిగొల్పిన విధానం మనం గమనించాం. కాశ్మీర్లో మంచి వాతావరణంలో డబ్బులు సంపాదించుకున్న ప్రతి ఒక్క మతస్థుడు కూడా కులాలకి మతాలకి అతీతంగా ఈ నరమేధాన్ని ఖండించిన తీరు చాలా గౌరవించదగ్గ పరిణామం. మరి ఆ కుటుంబాలకి జనసేన తరపున, తెలుగుదేశం తరపున, ఎన్డీఏ కూటమి తరపున ప్రగాఢ సానుభూతి తెలియజేస్తూ మా రాజుగారు చోడవరం ఇన్ఛార్జ్ రాజుగారిని మాట్లాడారు.
మీద చేతులు ముడుచుకుని పని లేదు. నేను నరేంద్ర మోడీ గారు చాలా గట్టి సందేశాన్ని వినిపించారు. తలుచుకుంటే ప్రపంచంలో ఎక్కడ టెర్రరిస్టులు ఉన్నా తీసేస్తామని. తీసేసే సమయం ఆసన్నమైంది. ఎనభై సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఇంత దుర్మార్గమైన చర్య చేస్తున్న పాకిస్తాన్ సపోర్ట్తో ఉన్న టెర్రరిస్టులే కాదు, పాకిస్తాన్ గడ్డ మీద ఉన్న టెర్రరిస్టులే కాదు, ప్రపంచంలో ఎక్కడ ఈ దేశానికి వ్యతిరేకంగా టెర్రరిస్టులను సమూలంగా నిర్మూలించాలని పెద్దల పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు దృఢ సంకల్పం చేసి ఈ దేశాన్ని రక్షించాలని మనస్ఫూర్తిగా జనసేన పార్టీ తరఫున కోరుకుంటున్నాను.